హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోరుచిక్కుడుకాయను చిక్కగా గ్రేవీ పెట్టి వండుకుందాం. ఫ్రై చేసుడు కాకుండా ఓన్లీ చిక్క గ్రేవీతోని అన్నంలోకి అయినా మన రొట్టెలకైనా సూపర్ ఉండేటట్టు చేసుకుందాము. గోరుచిక్కుడుకాయ కట్ చేసి కడిగి పెట్టినాము. ఉల్లిగడ్డ, ఇది కల్జమాకు, ఇలా టమాటాలను మిరపకాయలు కొంచెం ఎల్లిపాయలు వేసి పేస్ట్ చేసి పెట్టిన. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. పొయ్యి అంటు పెడదాం. ఇక వేడైంది, కొంచెం నూనె పోసుకుందాం. కొంచెం గ్రేవీ అండు కొంచెం గ్రేవీ లాగా చేసుకుందాము. ఫ్రై కాకుండా గ్రేవీ లాగా చేసుకుందాము. నూనె వేడైంది, కొంచెం ఆవాలు జీలకర్ర, జీలకర్ర ఆవాలు సిటపటలాడుతున్నాయి. ఉల్లిగడ్డ, ఇందులోని కల్జమాకు వేసేద్దాం. కొంచెం అంతా వేగాలి. వేగింది. మనం టమాటాలను మిరపకాయలు ఎల్లిపాయ పేస్ట్ చేసినాం కదా, అది వేద్దాం. పేస్ట్ వేసేసి మంచిగా కలుపుకుందాము. ఈ నూనె అంతా పైకి తేలాలి, అప్పుడైతేనే మన మిరపకాయలు టమాటాలు పేస్ట్ మంచి గోలినట్టు. ఇట్లా కొత్తగా ట్రై చేస్తున్నా, ఒకసారి ఇలా ట్రై చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి కొత్తగా ట్రై చేస్తున్నా. మిరపకాయలు టమాటాలు పేస్ట్ చేసి ఎప్పుడన్నా ఎవరన్నా గొర్రెచిక్కుడుకాయ కూర వండుకున్నారా? మేమైతే ఫస్ట్ టైం ఇది చేసుడు. ఇందులో కొంచెం అంత ఉప్పేద్దాం. ఉప్పెత్తే తొందరగా గోలినట్టు అయిపోతుంది. ఉప్పేస్తున్నా. ఇప్పుడు టమాటా పేస్ట్లోకి వెళ్ళి వాటర్ రిలీజ్ అయినట్టు అవుతుంది, తొందరగా ఉడికిపోతుంది. మనం వీడియోస్ చేయక బాగా రోజులు అవుతుంది కదా. అవును, బాగా రోజులు అవుతుంది. అయితే గోలని మూత పెట్టేద్దాం. చూద్దాం ఇప్పుడు ఎలా అయిందో. చూసారా,
నాదైతే
ఇక మొత్తం వాటర్ అంతా పోయింది, నూనె నూనె లాగా తేలింది కదా, మొత్తం నూనె నూనె లాగా తేలింది. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం ఇందులో.
చాక్లెట్ చాక్లెట్ ఉంది.
పసుపు కూడా కొంచెం గోలాలి.
నాదైతే
మొత్తము దీని వాటర్ అంతా పోయింది, నూనె నూనె లాగా బయటకు వచ్చింది కదా. ఇట్లా కూడా అన్నంలో కలుపుకుని తినచ్చు, కానీ గట్టిగా ఉంటుంది. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇప్పుడు ఈ గోచి కూడా వేద్దాం. ఇలా కలపాలి మొత్తం మంచిగా. ఇలా మంచిగా కలిపేసి చిన్నగా మంట పెట్టుకొని మూత పెడదాం. కొంచెం సిమ్ములోనే మంచిగా మగ్గాలన్నట్టు. ఇప్పుడు చూద్దాం మన కూర ఏడాక వచ్చిందో. ఓ కలర్ఫుల్గా కనబడుతుంది కదా, ఇప్పుడే మస్తు కనబడుతుంది. అడుగంటుకునే ఛాన్స్ ఉంటుంది. మంచిగా గీక్కుంటా కలపాలి. ఇందులో ఉడకదు, వాటర్ పోయాలి మనం. చూద్దాం. కానీ ఇది మిక్సీ గిన్నె కడిగినాం, కడిగిన వాటర్ పోతున్నా. ఇక కొంచెం మనం లైట్గా గ్రేవీ లెక్క కావాలి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువ పోయాలి, ఎందుకంటే గోరుచిక్కుడుకాయ కూడా ఉడకాలి కదా. ఇది ఉడికి కొంచెం తిక్కు అయినాక దించేసుకోవాలి. ఇప్పుడు ఇది మాత్రం ఉడకాలి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఉడకని అది చూద్దాం మన కర్రీ ఎక్కడ వరకు వచ్చేసింది. ఓ కలర్ఫుల్గా కనబడుతుంది కదా. చాలు, ఈ థిక్నెస్ మనకు సరిపోతుంది. రొట్టెలకి ఇంకా సూపర్ ఉంటుంది ఇది. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెము కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్కు, కానీ మన దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి ఇలాగ ఎత్తున్నాం. స్టవ్ కట్టేద్దాము. ఇప్పుడు వేరే గంజలోకి షిఫ్ట్ చేసుకుందాం. చూస్తారా ఫైనల్ లుక్. చపాతీలోకి ఇంకా సూపర్ ఉంటుంది రైస్ల కంటే. ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేసినాం, ఎట్లున్నదన్న ఒకసారి కామెంట్ చేయరు ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ వీడియోని అయితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి.